నమస్తే, welcome to A P scoop news. Eluru జిల్లా నూజివీడు పట్టణంలో అన్నా క్యాంటీన్ ను గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చేతుల మీదుగా ప్రారంభించారు. ఎన్నికల్లో ప్రమాణ స్వీకారం అప్పుడు ఇచ్చిన హామీలో భాగంగా మొదటి ఐదు సంతకాల్లో వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నామని చెప్పారు. అందులో భాగంగా నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా తొలి అన్నా క్యాంటీన్ ను ప్రారంభించారు. తదుపరి తొంభై తొమ్మిది క్యాంటీన్లను ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రారంభిస్తున్నారు. ఎన్నికల సమయంలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేసి ప్రజలకు సంతోషకరమైన పరిపాలన అందిస్తానని తెలిపారు.
ఓం గణానాం గణపతిగం హవామహే. శృణ్వన్నోతవిస్సేదసాదనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే. నా అన్నదాన అన్నా క్యాంటీన్ యాఫలరజయాపల పుష్పాయస్య పుష్ప
యా ప్రణయవ్యా ప్రశ్నే తుసుదాస్తానో
ఫలం మనోరథ సమస్తాంబరాయ చ అరుణాయ చ నమ శంఖాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమాగ్రే
పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, నారా చంద్రబాబు గారి నాయకత్వం, మహేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
మీరు రావాలి, కొద్ది పక్కన సాయి గారు. రావాలి, తీసుకునేవాళ్ళు వీళ్ళు రావాలి, మీరు అటు రావాలి, మీరు లోపలికి రండి, మీరు లోపలికి రండి, వీళ్ళకి ఇచ్చేవాళ్ళు ఇట్టున్నారు.
ఆ, దా. కర్ర కర్ర పక్కన పెట్టు. తీసుకో. మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధాన్యం సంవత్సరం దీర్ఘమాయు.
రాము గారు కొద్ది సైడ్ ఇస్తాడు, వెళ్ళిపోతారు.
ఆ కెమెరా నువ్వు ఇటువైపుకి వచ్చావు, బయటకు వచ్చావు, నువ్వు నువ్వు బయటికి రా.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇచ్చిన హామీల మేరకు ఈరోజు అన్న క్యాంటీన్లో, నిన్న అన్న క్యాంటీన్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. ఈరోజు నూజివీడు పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పేదల సంతోష వాతావరణంలో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే హామీలు ఇచ్చారో ఎన్నికల్లో, ఎన్నిక అవగానే ప్రమాణ స్వీకారం చేయగానే ఐదు సంతకాల రూపంలో వాటన్నిటినీ కూడా అమలు చేసే కార్యాచరణ ప్రకటించడం కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం యొక్క గొప్పతనం అని చెప్పేసి మనం చేస్తాం. ఆయన చేసిన ఐదు సంతకాలు కూడా రాష్ట్ర భవిష్యత్తుకి ఒక దిశానిర్దేశంలాగా ఉన్నాయని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఎన్టీఆర్ భరోసా ద్వారా దాదాపు అరవై ఐదు లక్షల మంది వృద్ధులకి, వితంతువులకి, అంగవైకల్యం ఉన్న వారికి పెన్షన్ కానివ్వండి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు, దీర్ఘ వ్యా దీర్ఘ వ్యాధులు ఉన్న వాళ్ళకి పదివేల రూపాయల వరకు, ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఈ విధంగా పెన్షన్ కార్యక్రమం. అదేవిధంగా గతంలో గత ఐదు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా పదహారు వేల ఏడు వందలు ఉపాధ్యాయ పోస్టుకి మెగా డిఎస్సి కోసం సంతకం పెడతాం కానివ్వండి, మరి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం కల్పిస్తాం కోసం కోసం పారిశ్రామికవేత్తలు నైపుణ్యం చూస్తారు కాబట్టి వాళ్ళకి నైపుణ్యాలు నేర్పించాలి అని స్కిల్ డెవలప్మెంట్ కోసం ఒక సంతకం, అన్న క్యాంటీన్ ఒక సంతకం, ఇవన్నీ కూడా యువత భవిష్యత్తుకి, మరి పేదవాళ్ళ భరోసా కోసం, పేదవాళ్ళ కడుపు నింపడం కోసం మంచి కార్యక్రమాలు చేసిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో నిన్న చూశాను పేపర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ లోకల్ బాడీ రిప్రజెంటేటివ్స్తో, స్థానిక సంస్థల ప్రతినిధులతో మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నాను, ఏ మొహం పెట్టుకుని స్థానిక సంస్థల ప్రతినిధులతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు? ఆ మాటల్లో ఏమీ చేయలేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తున్నారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాను. స్థానిక స్థానిక సంస్థల్ని పూర్తి నిర్వీర్యం చేసేసి వారికి ఒక రూపాయి కూడా అందకోకుండా, వారికి తెలియకోకుండా, వారి అనుమతి లేకోకుండా వారికి సంబంధించిన నిధులు దోచేసిన ప్రభుత్వానికి అధిపతి ఆయన. ప్రజల ఓట్లతో గెలిచిన స్థానిక ప్రజాప్రతినిధులు తమ పదవీ కాలంలో కనీసం ఒక్క పని కూడా చేసుకోలేని దౌర్భాగ్య స్థితికి దిగదార్చిన జగన్మోహన్ రెడ్డి గారు, వారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేస్తలేదు, గత ప్రభుత్వం గురించి తవ్వుతున్నారు, అప్పుల గురించి మాట్లాడుతున్నారు అంటున్నారు. అంటే నువ్వు చేసిన పాపాలు కానివ్వండి, నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం కానివ్వండి, మీరు చేసిన ఈ రాష్ట్రానికి నష్టాన్ని కానివ్వండి, ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత ప్రజాప్రభుత్వానికి ఉండదని చెప్పేసి మీరు భావిస్తున్నారా అని అడుగుతా ఉన్నాను నేను. మీరు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నష్టం చేసింది, ఏ విధంగా ఈ రాష్ట్రం భవిష్యత్తును కోల్పోయింది ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. దానికోసం చేస్తున్నారు. అప్పులు ఎంత ఉన్నాయో కూడా ప్రజలకు తెలియాలి. ఒక కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మన ఆర్థిక పరిస్థితి ఏమిటి అని చూసుకోవాల్సిన అవసరం ఉంది. నీలాగా ఆర్థికంగా విధ్వంసాన్ని సృష్టించి ఇష్టం వచ్చినట్లు క్రమశిక్షణ లేకోకుండా ఆర్థిక పరిస్థితుల్ని మేనేజ్ చేసిన మీలాగా ఒక అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చేసే పని కాదని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిలాగా రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, వ్యవసాయ రంగ అభివృద్ధి, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి, మన పిల్లలకి మంచి భవిష్యత్తు కలగాలి అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తాను. తప్పకోకుండా ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేస్తాం. ప్రజలకి సంతోషకరమైన పరిపాలన అందించే బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా మనం చేస్తాను.